ఇప్పుడే అందిన వార్త. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక అంశాలపై సంచలనం. 2023 జూలై నుంచి వచ్చే పీఆర్సీపై నిర్ణయం. PRC అమలు, మధ్యంతర భృతి మంజూరు, ఆర్థిక బకాయిల చెల్లింపులపై మేనిఫెస్టో అమలు చేయాలని కోరుతూ దశాల వారీ ఉద్యమ చేపడుతున్నట్లు రాష్ట్రోపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మల్లుం రంగనాథరెడ్డి, ఎల్ సాయి శ్రీనివాస్ బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు. సిపిఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతామని, మెరుగైన PRC అమలు చేస్తామని, అధికారంలోకి రాగానే ఐఆర్ ప్రకటిస్తామని కూటమి మేనిఫెస్టోలో పొందుపరిచింది. సిపిఎస్ పై ప్రభుత్వం ఇంతవరకు ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరపలేదు. 2003 జూలై నుంచి అమలు కావాల్సిన 12వ PRC కమిటీ ఏర్పాటుపై జాప్యం చేస్తున్నారు. ఈ డిమాండ్లపై ఈ నెలాఖరున మండల స్థాయిలో, ఫిబ్రవరి మొదటి వారంలో జిల్లా కలెక్టర్ల వద్ద, బడ్జెట్ సమావేశాల సమయంలో చలో విజయవాడ కార్యక్రమాలు చేపడతాం. ఈ ఉద్యమంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొనాలి అని వారు పిలుపునిచ్చారు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.